హాయ్ అండి, welcome back to my channel. మీరు చూస్తుంది Haseenabashavlogs nine six. ఇవాళ వచ్చేసి నా శారీ కలెక్షన్ అయితే చూపిస్తా. ఓన్లీ ఓన్లీ పట్టు చీరలు. ఈ మధ్య రీసెంట్గా కొన్ని ఒక్కటి చూపిస్తా. మొత్తం వర్క్ శారీస్ అన్నీ ఏమి చూపించట్లేదు. బీరో అయితే సర్దాను, ఇంకా సర్దుతా సర్దుతా శారీస్ అయితే వీడియో తీద్దామని చెప్పేసి చూపిస్తున్నా, ఓకేనా? మా ఛానల్ని ఫస్ట్గా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి, ఓకేనా? ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి చూడండి, ఇదైతే బనారస్ బనారస్ శారీ ఇది. ఇదిగోండి, ఇది నేను చెన్నై షాపింగ్ మాల్లో అయితే తీసుకున్నా, ఓకేనా? ఇదిగోండి, ఇది శారీ. ఇక్కడ వచ్చేసి పళ్ళు, పళ్ళు హెవీగా అయితే రాలేదు. ఇదిగోండి ఇట్లా వచ్చింది పళ్ళు, చూసారా? సింపుల్గా బనారస్ శారీ, అసలు వెయిటే ఉండదు, కట్టుకున్నట్టే అనిపించదు, ఫ్రీగా ఉంటుంది. దీన్ని ఇదైతే తీసుకున్నా ఈ మధ్య, అంటే కొన్ని ఫంక్షన్స్కి వాడాను. ఇదిగోండి, దానికి బ్లౌజ్ ఇలా వచ్చింది. ఇలా లైట్గా వర్క్ అయితే చేపించాను నేను, Kundan work, light kundan work, ఎక్కువ హెవీ లేకుండా దీనిపైకి అయితే. తర్వాత వచ్చేసి ఇదిగోండి ఇంకో శారీ, ఇది కూడా చెన్నై షాపింగ్ మాలే. ఆల్మోస్ట్ నేను తీసుకున్న చీరలన్నీ షాపింగ్ మాల్ ఏదనుకుంటున్నారా, చెన్నై షాపింగ్ మాల్. ఇంకా వేరేది ఎక్కువ ఎక్కడ తీసుకోను నేను. అక్కడైతే శారీస్ చాలా బాగుంటాయి, నాకైతే అక్కడే నచ్చుతాయి కూడా. ఇదిగోండి, ఇది కంచిపట్టు, కంచిపట్టు శారీస్ బాగుంటాయి చెన్నై షాపింగ్ మాల్. ఆఫర్స్ కూడా ఉంటాయి. ఇదిగోండి ఈ శారీ చూడండి, ఇది ఒకటి, ఇది కూడా అక్కడే. ఇదైతే పల్లో, ఇది ఒకటి తీసుకున్నా చెన్నై షాపింగ్ మాల్లోనే. ఇది కూడా, ఇది ఆ వాడకుండా ఏం పెట్టింది కాదు, ఒకసారి వాడాను, ఒకటి రెండు సార్లు ఫంక్షన్స్కి అయితే. ఇంకా ఫంక్షన్స్ ఉన్నప్పుడే కదా ఈ పట్టు శారీస్ వాడేది, ఇంకా ఎలా ఉన్నాయో అలాగే ఉంటాయి. ఇదిగోండి ఇది ఒకటి, ఇది చూడండి, ఈ కలర్ చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి parrot green, parrot green blue border, చాలా యూనిక్గా ఉంటుంది ఈ డిజైన్. ఇదిగోండి ఇక్కడ వచ్చేసి ఇట్లా వన్ హ్యాండ్ అయినా వేసుకోవచ్చు, ఇలా అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇది ట్రెండ్ కదా, పెద్ద అంచు వస్తుంది, అందుకనేసి పెద్ద అంచు అయితే తీసుకున్నా. ఇది కూడా చెన్నై షాపింగ్ మాల్. ఎలా ఉంది ఈ శారీ, నచ్చిందా మీకు? కామెంట్ చేయండి ఎలా ఉంది, ఓకేనా? అయితే దీని కాస్ట్ అయితే నాకు గుర్తులేదు, ఒక్కొక్కటి ఒక్కొక్కప్పుడు తీసుకున్నది కాబట్టి నేను కాస్ట్ చెప్పట్లేదు, మీరే గెస్ చేయండి ఏ శారీ ఎంత కాస్ట్ ఉంటుందో, ఓకేనా? ఇదిగోండి ఆ శారీ మీదకు ఈ బ్లౌజ్, ఇది కూడా కుందన్ వర్కే, లైట్గా అయితే చేపించాను చూడండి.
ఇట్లా సింపుల్గా ఉంటేనే బాగుంటాయి. ఇంకా మరి హెవీ శారీస్కి అయితే నేను హ్యాంగిల్స్ కూడా హ్యాంగిల్స్ పెట్టలేదు చూడండి. ఇలా వర్క్ వేసేది వాళ్ళ దగ్గరే చేపించాను ఇది కూడా. ఇవి ఇంకా ఎన్ని రోజులు నా ఎక్కడికి వెళ్ళవు, అవి అయితే ఊడిపోతూ ఉంటాయి. మనం ఎంత పెట్టి చేపించినా తెచ్చి వేసినా ఊడిపోతూ ఉంటాయి. అందుకనేసి ఇదిగోండి, ఇది కూడా చెన్నై షాపింగ్ మాలే, బ్లూ శారీ. ఇది బనారస్, చిన్న అంచు వచ్చి పల్లో సూపర్గా ఉంటుంది ఇది. ఇది నాకు చాలా ఇష్టం, weight less and grand look వస్తుంది ఇది. నేను చూడండి ఎంత గ్రాండ్గా ఉంటుందో. హ్యాండ్ మీద వేసుకుంటే ఇలా పళ్ళు చాలా బాగుంటుంది. ఇదిగోండి పళ్ళు చూడండి ఎంత హెవీగా ఇచ్చాడో, అయితే వెయిట్ లేదు. ఇది వర్క్ కూడా బాగా లోపలికి అయితే కూర్చుంది. ఇక్కడ చూడండి, వెనక చూడండి, అసలు వెనక ముందుకు అసలు ఎక్కువ తేడా లేదు. అంటే లోపల బాగా ఇది కూర్చుంది చూడండి. ఇదంతా చీరలకి అది అంటుకోకుండా బాగుంటుంది. ఇలాగైతే ఇలా చూసి తీసుకోవాలి శారీస్. ఆ శారీ సెలక్షన్ అప్పుడు మా అమ్మ ఖచ్చితంగా రావాల్సిందే. నేను మా అమ్మ మా వారు అయితే వెళ్ళి తీసుకుంటాం ఎక్కువ శారీస్. మంచిగా సెలెక్ట్ చేసిద్ది మా అమ్మ అయితే సెలక్షన్ సూపర్గా. దానిపైకి బ్లౌజ్ ఇదిగోండి. ఇది నేను వర్క్ వేయించలేదు, నేను మామూలుగా రెడీమేడ్గా తెచ్చి దీనికి కుట్టించాను. నెక్స్ దొరుకుతాయి కదా ఫ్యాన్సీ షాప్లో, అక్కడైతే తెప్పించి హ్యాండ్స్కి దీనికైతే సెట్ తెచ్చి కుట్టించాను. ఓకేనా. ఇప్పుడు వచ్చేసి ఇది రీసెంట్గా మా అమ్మ అయితే తీసుకుంది అక్కడ, ఇంకా నేనైతే తెచ్చుకున్నాము, నాకు ఇచ్చేసింది మా అమ్మ, నువ్వు కట్టుకోమని చెప్పేసి. ఇది రీసెంట్ మోడల్, ఇది కాపర్ వర్క్, కాపర్ పట్టు. దీనికి బ్లౌజ్ వంకాయ కలర్ అయితే వచ్చింది. ఇదిగోండి, ఇదైతే పల్లో, పల్లో రెడ్ శారీ, సూపర్గా ఉంటుంది ఇది కూడా. ఓకేనా, చూడండి ఎలా ఉంది. ఇక్కడ వచ్చేసి ఇదిగో ఇది ఒక శారీ, ఇది లంగావణి టైప్ ఈ శారీ. ఇది నాకు ఫంక్షన్కి వెళ్తే మా చిన్నమ్మ పెట్టింది, అయితే ఇప్పుడు నేను కుట్టించలేదు, ఇంకా అలాగే ఉంది ఇది బ్లౌజ్ అయితే కొత్తగా. ఇదిగోండి, ఇది చూడండి, ఇది చాలా బాగుంది కదా. దీనికైతే ఫుల్గా చెమ్కి ఇచ్చాడు, బ్లూ అంచు, బ్లూ పొల్లో. ఇదైతే నెమలి పింఛం కలర్ అంటారు దీనికి. ఇదైతే ఇటు వచ్చింది, కుర్చీల దగ్గర బ్లూ, మళ్ళీ లంగావణి టైప్ అన్నమాట ఈ పట్టు చీర. ఇదైతే ఇంకా బ్లౌజ్ రెడీ చేయలేదు.
ఇదిగోండి, ఈ శారీ స్పెషల్ ఏంటనుకుంటున్నారా? ఇది నా పెళ్లి చీర, నా మ్యారేజ్ శారీ. అప్పుడు ఈ పట్టు చీర అంటే చాలా ఫేమస్, అసలు చాలా మందము, బరువు, అసలు చాలా బాగుంటుంది కూడా. ఇదిగో ఇది నా పెళ్లి చీర అన్నమాట. సూపర్గా ఉంది కదా. ఇది చూడండి అసలు ఎంత బరువు ఉంటుంది ఇది, బరువు కలర్ఫుల్గా సూపర్గా ఉంటుంది ఇది. ఇప్పుడు కట్టుకున్న అసలు ఇప్పుడు కొన్న చీరలు పనికిరావు దీని ముందు. మీకు ఇలాంటి శారీ ఉందా? కామెంట్ చేయండి. నాకైతే ఇది చాలా బాగా నచ్చింది. అంటే మెమొరీ కదా పెళ్లి శారీ అంటే, అందుకని చెప్పి ఈ శారీ నాకు చాలా స్పెషల్. ఇదిగోండి, ఇది చెన్నై షాపింగ్ మాల్లోదే. ఇక్కడ వచ్చేసి అన్నీ ఓపెన్ చేసి పడేస్తున్నా, మళ్ళీ ఇవి మడత పెట్టేటప్పటికి నాకైతే ఎన్ని గంటలు పట్టిద్దో. ఇదిగోండి, ఇది పట్టు శారీ, ఇది చెన్నై షాపింగ్ మాల్లో. ఇదైతే నాకు రేట్ గుర్తుంది, ఇది టెన్ థౌజండ్ పడింది. టెన్ థౌజండ్ ఇవన్నీ గుర్తులేదు నాకు సరిగా. అయితే నేను ఫస్ట్ చెన్నై షాపింగ్ మాల్లో ఇదే పర్చేజ్ చేసింది ఈ శారీ. చూడండి పల్లో అసలు చాలా లుక్ ఉంటుంది, ఇది హెవీగా అనిపిస్తుంది, హల్కాగా ఉంటుంది, బరువే ఉండలేదు, వెయిట్లెస్. ఇంతకుముందు ఫంక్షన్లో కూడా ఈ శారీ కట్టుకొని వీడియో అయితే పెట్టాను, ఓకేనా. దీనికైతే ఫస్ట్ కాబట్టి ఫస్ట్ తీసుకున్నా కదా ఇది, ఈ శారీ కంచిపట్టు, ఇది కూడా వెయిట్ అయితే లేదు. దీనికి బ్లౌజు ఫుల్ వర్క్ అయితే చేపించాను. ఇదిగోండి ఇదిగోండి ఈ శారీ ఫుల్ వర్క్ చాలా బాగా చేశారు. నేనైతే ఒకే డిజైన్ కాదు, అన్ని బ్లౌజెస్లో ఈ డిజైన్స్ చూసి సెలెక్ట్ చేసుకొని వేయించుకున్నా. నాకు ఇష్టమైన బ్లౌజ్ ఇదైతే, ఆ శారీ మీద సూపర్ ఉంటుంది. హెవీ వర్క్, బ్లౌజే ఒక కిలో ఉందేమో. తర్వాత వచ్చేసి ఇదిగోండి, ఇది ఒక శారీ, ఇది కంచిపట్టు, ఇది కొత్త మోడలే, ఇప్పుడు వస్తున్న డిజైన్ ఇదైతే. ఇదిగోండి హాఫ్ బార్డర్ వచ్చింది, హాఫ్ వరకు బార్డరే ఉంది చూడండి. ఇది చాలా బాగుంటుంది ఈ శారీ కూడా. ఇది కూడా ఓపెన్ చేద్దాం పట్టండి, ఎందుకు ఇంకా. చూసారా ఈ శారీ, ఈ శారీ కూడా సూపర్గా ఉంటుంది. పట్టు ఏ శారీ అయినా పట్టు శారీ అంటే ఫంక్షన్స్కి పట్టు శారీయే వేసుకోవాలి, చాలా బాగుంటుంది వర్క్ కన్నా. ఇది పల్లో, ఓకేనా.
ఈ డిజైన్ కూడా బాగుంది. మరి ఇది కూడా వెయిట్ ఎక్కువ ఏం లేదు, ఒక రకంగా ఉంది వెయిట్. ఈ శారీ పైకి బ్లౌజ్ వచ్చేసి వర్క్ అయితే చేపించాను. ఇది నేను గుంటూరులో చేపించాను వర్క్. లైట్గా ఇదిగోండి, లైట్గా అల్కాగా ఇదిగో దారం వర్క్ ఇది. హ్యాండ్స్కి సింపుల్గా అయితే చేపించాను. ఇందాక చూపించాగా ఒక శారీ, దానికైతే బ్లౌజ్ మీకు చూపించలేదు. ఇదిగోండి, ఇదైతే బ్లౌజ్. ఇది కూడా నేను ఇక్కడ చేపించాను. ఇక్కడ వెనకైతే వర్క్ చేపించా, ఇక్కడ వచ్చేసి హ్యాండ్స్కి హైలైట్ చేపించాను. అంచు దాంట్లో వచ్చిన క్లాతే ఇది. ఓకేనా? అంతేనండి. ప్రస్తుతానికైతే నేను తీసిపెట్టిన శారీస్ ఇవి. ఇంకా అయితే ఉన్నాయి, కామెంట్ చేయండి ఇంకా చూపించాలంటే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Okay, bye friends.